ఏకాగ్రత అంటే మన మనసు ఒకే దిశలో కేంద్రీకరించడం. ఇది సాధించడం కష్టమైనా మన జీవితంలో ఎంతో కీలకమైనది. ఉదాహరణకు, చదువుతున్నప్పుడు మనం ఏకాగ్రతను కాపాడుకుంటే సమాచారం త్వరగా అర్థమవుతుంది. కానీ ఒక చిన్న అడ్డంకి, ఒక ఫోన్ నోటిఫికేషన్ మన దృష్టిని విరుచుకుపడుతుంది. ఏకాగ్రతను పెంచడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. మొదటిగా, మన చుట్టూ ఉన్న అడ్డంకులను తొలగించడం. రెండవది, సమయం కేటాయించడం. ఉదాహరణకు, 25 నిమిషాలు కేంద్రీకరించి 5 నిమిషాలు విరామం తీసుకోవడం. ఇది పొమ టెక్నిక్ అని పిలుస్తారు. మరియు మన ఆలోచనలను రాయడం కూడా చాలా సహాయపడుతుంది. మన ఆలోచనలను కాగితంపై రాయడం ద్వారా అవి మన మానసిక స్థితిని స్పష్టంగా చేస్తాయి. ఏకాగ్రత సాధించడం కష్టమైనా అది మన లక్ష్యాలను చేరుకోవడానికి మాకు సహాయపడుతుంది. ఏకాగ్రతతో మనం సాధించలేని దేన్ని సాధించగలమని నమ్మండి.